ప్రేమిస్తున్న అమ్మాయికి వారంలో ఆపై దమ్ము లేదారా మగ్గాడంటే అంటే మీసా ఉంటే సరిపోదు రోష ఉండాలి ఇంకేదో చెప్పింది పోయించేవాడు పోసేవాడు మగ్గాడికి రోజుకు ఒక అర్థం చెప్పిన దిమ్మకు పెట్టుకో నన్ను పారి అవునా నేను నా కుటుంబాన్ని వదిలేసి ఉన్న నగలన్నీ తీసుకొస్తే నిన్ను వదిలేమంటావేంటి చెప్పు చెప్పు పదరామా లేచిపోయి కొత్త జీవితం మొదలు పెడతాం ఉన్న జీవితమే శంకనాగిపోయింది ఇంకా కొత్త జీవితం ఒకటే వీడికి నీ పక్కనే ఉంటూ ఇదే కోనేట్లో మునుగుతూ ఉంటే వీడి జీవితం శంకనాక ఏమవుతుంది వీడిని లేపకెళ్ళి ఊరు దాటిస్తేనే ఎర్రి మాలోకానికి లోక జ్ఞానం వస్తుంది ఊరు దాటం ఏంటి పరి నాకు ఈ ఊరు తప్ప వేరే ఊరికి దారే తెలియదు అయ్యో దారి నీకు తెలియనక్కర్లేదు బస్ డ్రైవర్ కి తెలిస్తే చాలు నువ్వు కొంచెం ధైర్యం చేయాలి వెళ్ళిపోదాం దద్దో జనమా వీడికి ఇట్టే వచ్చేయడానికి చిన్నప్పటి లేదు ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది అర్పకుడికి ఇప్పుడు నేను వచ్చి వచ్చారు కాబట్టి ఇరుడు నువ్వెవడురా లడ్డూలో లవంగం అలా తగలడ్డావు లడ్డూలు లవంగం కాదు ఇడ్లీలో ఇలా ఇచ్చి కాదు నేను వీళ్ళ బాల్య స్నేహితుడిని రామా ఈ ఫేస్ ను గుర్తుపట్టలేదా ఎవడేడు మొన్న గుళ్ళో కొబ్బరి చేపలు ఎత్తుకుపోతుంటే మోకాల చెప్పలు పాల్గొట్టేదా నువ్వేనా నేను వీళ్ళ చిన్ననాటి స్నేహితునండి నువ్వు నన్ను గుర్తుపట్టలేదా పారి ఎవరు శ్రీనివాస్ శర్మనా విశ్వనాథ్ శాస్త్రి సతీ వాడు చింత పెక్కలా చండాలంగా ఉండేవాడు కదా ఇప్పుడు చండాలంగానే ఉన్నాడు బాదామి బాడీ షేమింగ్ చేయడం తప్పండి చిన్నప్పుడు గురుగారు మనకు పాఠం చెప్తుంటే మనం వెనక పెంచు కూర్చుని పల్లి పళ్ళు వాళ్ళకి గుర్తుందా చెప్పాడు పిల్ల వెదవ చేసే పని అదే పారీ వీడెందుకో మనల్ని బురిటీ కొట్టిస్తాడనిపిస్తుంది ఆ సతీష్ కి వీటికి అసలు పోలికే లేదు నా మీద ఇంకా సందేహం ఉందా పారి చిన్నప్పుడు వారి పిరుక్తలు ముచ్చి పిత్రులు చెప్పి తన గుర్తుందా సతీషు ఎంత మారిపోయావురా నువ్వు మాత్రం చాలా మారవే ఇప్పుడు ఇంకా అందంగా ఉన్నావు అని రామ ఇంకా పెరికోడ్లానే ఉన్నాడురా ఇంకా గోడ మీద పిల్లలా ఉంటే ఎలా ధైర్యం చేసి దూకేళ్ళు రామా ఏంటి దూకేది అవతల గొయ్యి ఉంటే ఉన్న ఊర్లోనే దిక్కులేదు వేరే ఊరు వెళ్తే అడుక్కు తినాలి స్నేహం అంటే మట్టి కాదు స్నేహం అంటే మనుషులు నేను ఉండగా నేను అడుక్కునిస్తానా రామా వాడికి బదులు నువ్వు అడుక్కుంటావా తమరి బొంద నీ చెప్పేది వారిద్దరికి పెళ్లి చేసి నేనే దగ్గర నుండి పెద్ద గుడ్లు అర్చకుడు ఉద్యోగం ఇప్పిస్తా అంటున్నా అర్చకుడిగా ఇప్పిస్తాడు అర్ధాంతరంగా వదిలేస్తాడు ఎవరికి తెలుసు ఒప్పుకో రామా గర్భగుడిలోకి వెళ్ళొచ్చు పెళ్లి చేసుకుని గర్భధానం కూడా చేయొచ్చు ఆరోగ్య చిన్నప్పటి అన్నిటికీ తొందరే వాళ్ళ అమ్మకలేదుగా వాళ్ళ నాన్నకుందిగా చెతో ఏం చేస్తాను ఇంకా దాని బాధ్యత ఇప్పుడు ఈ అంకొ తిరగద్దని చిన్నప్పటి నుంచి చెప్తున్నా చెప్తా ఉన్నావు వీడిని పెళ్ళాడు గుడితూ బతుకుతావా ఏమిటి అదే గతి ఇదిగో వీళ్ళ అన్నకి చచ్చేంత పొగరు అందుకని దేవుడు వీడిని ఎందుకు పనికిరాని వాళ్ళు చేసేశాడు రే పొద్దున్నే ఈ భట్టాచారి గారితో నీకు కట్టించేసి వారింట్లో నేను కట్టి పడేస్తాను నాకు రాత్రికి నువ్వు వచ్చి నన్ను తీసుకెళ్ళకపోతే చచ్చిపోతా నాతో పెళ్లి భోజనం తినాల్సిన వాడివి నా తద్దినం భోజనం తినాల్సి వస్తుంది ఇప్పుడు ఏం చేస్తావరా ఈ లోకంలో నన్ను ప్రేమించే వాళ్ళు ఎవరి ఉన్నారంటే అది భార్యనే తన కోసం నేను ఏమైనా చేస్తాను మావయ్య అద్దిరామ ప్రేమ నుండి పవర్ ఒక్కసారి పంచ పంచబుచ్చు దేనికి దిగించు అంతే ఈ మాత్రం ధైర్యం అప్పుడే చేసుంటే ఇప్పుడు మీ మామగారి స్థానంలో నేను ఉండేవాడిని పారే అరే ఇంకా మెల్లగా పిలవరా పాపం దోమలు డిస్టర్బ్ అవుతాయేమో భారే చే ఏం చెయ్యాలరా చూస్తా సరే చెయ్ చెయ్ శిరస్సర ముహూర్ ముహూర్ లుట ఎవరు అంకుల్ నేను పారి ఫ్రెండ్ పూరిని ఏమిటి పారి స్నేహితురాలు నువ్వు అవును అంకుల్ ఓరి వెధవా పారికి రామా ఒక్కడే స్నేహితుడురా నువ్వు ఎస్టీడి బూత్ నుంచి ఫోన్ చేసి రావాల్సింది నీ నెంబర్ ఇక్కడ పడిచి వచ్చిందిరా సొంట వెధవా హలో హలో ఎవరు ఎవరు మాట్లాడండి ఎవరు ఎవరు అంటే పలకమేంటి సారంగి సారంగినా అంటే ఎవరు అంటే కనీసం మీలాంటి శాల్తి ఉండడానికి సంగతి కూడా ఆంటీ తెలీదా రే సారంగి రోజు నాకు బ్లాంక్ కాల్ ఇస్తుంది నువ్వేనా ఆంటీలకు లైన్ వేస్తున్నావా కాడిదా పెట్టు ఫోను బాల్యంలో లో ఛైర్స్ లో బారు పుట్టొచ్చాక చేస్తావేరా నవ్వుకి ఏజ్ తో సంబంధం లేదురా మైలేజ్ తో సంబంధం อืม ఓల్డ్ ఏజ్ లోనే అలాంటి కోటేషన్ చెప్తారు నువ్వు ఎంగేజ్ లు పీకింగ్ నీవుట ఇప్పుడు నేనేం పీకాలో చెప్పండి అది చెప్పండి హాల్లో ఆంటీ అంకుల్ ఉంటారు నువ్వు వెరక వైపు నుంచి వెళ్ళు కిచెన్ లో నుంచి ఆ ఆ ఆ నేను ఈ మాత్రం కదరా నేను ఇదుర్ చూస్తున్నది అమ్మ యా జాగ్రత్త మేము మై రక్త సంబంధం లేకపోయినా చిన్నప్పటి నుంచి నన్ను అని పిలిచేవాడురా ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతుంటే నాకు బాధగా ఉందిరా సరే సరే ఎక్కువ జాగ్రత్త మీరు రారా నా మందారానికి నేను తోడుగా ఉంటాను శీఘ్రమే ఇన్కమింగ్ కావాల్సి ప్రాప్త రాస్తా బిస్ట్ కల్స్ మా ఎక్కడికి తీసుకెళ్తున్నావు సేఫ్ ప్లేస్కి వెళ్తున్నావు నీ వేలు విడిచిన చుట్టం దగ్గరికి చిన్నప్పుడే నాకు తెలిసిన చుట్టాలందరూ వదిలేశారు నాకు తెలియని చుట్టం ఎవరు సేఫ్ ప్లేస్ అంటున్నాడు కదా నువ్వు గమ్మను చూస్తున్నావు త్వరగా గేర్ మార్చి ఈ ఏదో మహిమాన్వితమైన గుడి గుడు అక్కడ మనం పెళ్ళేర్పాట్లు చేయడానికి వెళ్ళాడు ఆ తొందరలో ఫోన్ కూడా మర్చిపోయాడు పారీ నువ్వు చేసిన తొందరలో వీటి మాటలు నమ్మి ఊరుకని ఊరు వచ్చాం అసలు మనం చేస్తుంది సరేందో కాదో ఒకసారి ఆలోచించు రామా ఏంటి బాస్ ఎన్ని సార్లు కాల్ చేసి లిఫ్ట్ అయ్యు ఆ ఎస్ఎల్ఎన్ బస్ వాళ్ళని మోసం చేసి మన పది లక్షలు కొట్టేసిన విషయం పోలీసులకు తెలిసిపోయింది వాళ్ళందరూ మన కోసం ఎదుగుతున్నారు మేము ఎస్కేప్ అయిపోయాం నువ్వు అండర్ గ్రౌండ్ అయిపో సరేనా బాస్ జాగ్రత్త ఉంటాను మరి ఎవట్రా నువ్వు మా దగ్గర నగలు కొట్టేయటానికి ఇదంతా చేస్తున్నావు కదా రామా నేను నీ ఫ్రెండ్ సతీష్ని పారే చెప్పు అబద్ధాలు ఆడుకో ఒక సద్బ్రాహ్మణుని మోసం చేయటం ఎంత పాపమో తెలుసా డబ్బు కోసం ఇంత దారుణం చేస్తావా అవును ఒప్పుకుంటాను ఒకప్పుడు డబ్బు కోసమే బతికాను కానీ ఫస్ట్ టైం మానవత్వం కోసం ఈ పని చేస్తున్నా మోసం చేసిందే కాకుండా ఏదైతే చెప్తున్నావు నేనేం మోసం చేయలేదు రామా నీకు సంబంధించిన వారి దగ్గరికి తీసుకొచ్చాను నాకు ఈ ప్రపంచంలో ఎవరో లేరు కానీ వాడికి నువ్వే ప్రపంచం ఎవరి గురించి మాట్లాడుతున్నావు వాడి గురించి కాదు కదా వాడి గురించి తోడబుట్టినోడి ప్రేమకు దూరమై ఎన్నో వందల మందికి దేవుడిగా దగ్గరైన ఆ భీమ గురించి వాడు అనుకున్న పని ఈ మొత్తం భూ ప్రపంచంలో నీ ఒక్కరి వల్లే సాధ్యమవుతుందని నేను తీసుకొచ్చాను సార్ మీరు కాపాడిన పిల్లలు అనాథాలు వీళ్ళకి ఎలాంటి ఐడెంటిటీ లేదు అందుకే కంప్లైంట్ చేయలేదు మీరిచ్చిన ఈ సెల్ ఫోన్ ట్రాక్ చేస్తే ఇది భవాని మనుషులదని తెలిసింది వాడు ఫోన్ చేసింది తాండవ మనుషులకి తాండవ్ భవాని రైట్ హ్యాండ్ వాణ్ణి పట్టుకోవడానికి అలలు దాటి వెళ్ళిన వాళ్ళెవరు తలతో తిరిగి రాలేదు నర రూప రాక్షసుడయ్యేవాడు ఆవగింజ నుంచి అమ్మాయిల దాకా ఏదైనా తరలిస్తాడు వాడికి ఉన్న పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ వల్నే మాకు రేట్ కి పర్మిషన్ రాలేదు తాండవ కొంతమంది ఫారినర్స్ ని బలవంతంగా తీసుకొచ్చి ముద్రబోటికించాడు ద్రా రెండు రోజుల్లో ఊరికొస్తున్నాడంటాయి రోజులు నేను లేను కాబట్టి చాలా రెచ్చిపోయావు దీని మూకుండి నేనే చంపాను రా మాగు ఆడదాన్ని పడగొట్టడంలో లేదురా నిలబెట్టడంలో ఉంటుంది మగాడు పురుట్ నిపులు భరించలేడనే దేవుడు ఆడదాన్ని సృష్టించాడు అందుకే వాళ్ళను నొప్పించకూడదు భరించే భూదేవిని అతిగా బాధ పెడితే భూకంపం వస్తుంది అరే అందరినీ లోపల ఏంట్రా ఎందుకు తిండి బొక్క నిజమేగా రే అర్థమైంది స్వామి అందరినీ హాస్పిటల్ కి తీసుకెళ్తా అని నందిని సేఫ్ గా ఇంటికి తీసుకెళ్ళు నీ రంకు మొగడికి చెప్పు వాడి కొడుకు నా దగ్గర సేఫ్ గా ఉన్నాడని